Welcome to Rajaneethi. ప్రపంచ ప్రఖ్యాత ఫోర్బ్స్ పత్రిక ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన దేశాల జాబితాను ప్రచురించింది. ఈ జాబితాలో మొదటి స్థానంలో అమెరికా ఉంది. అమెరికా జీడిపి 30 ట్రిలియన్ డాలర్లు ఉంది. రెండో స్థానంలో చైనా ఉంది. చైనా జీడిపి 19.53 ట్రిలియన్ డాలర్లు ఉంది. మూడో స్థానంలో రష్యా ఉంది. ప్రపంచంలో శక్తివంతమైన దేశాల్లో మూడో స్థానంలో రష్యా ఉంది. రష్యా జీడిపి 2.2 ట్రిలియన్ డాలర్లు ఉంది. నాలుగో స్థానంలో బ్రిటన్ ఉంది. బ్రిటన్ జీడిపి 3.7 ట్రిలియన్ డాలర్లు ఉంది. ఐదో స్థానంలో జర్మనీ ఉంది. జర్మనీ జీడిపి వచ్చేసి 4.92 ట్రిలియన్ డాలర్లు ఉంది. అంటే యూకే కంటే కూడా జర్మనీ జీడిపి ఎక్కువ. తర్వాత ఏడో స్థానంలో ఫ్రాన్స్ ఉంది. ఎనిమిదో స్థానంలో జపాన్ ఉంది. జపాన్ జీడిపి కూడా ఎక్కువే, 4.39 ట్రిలియన్ డాలర్లు ఉంది. ఆ తర్వాత స్థానాల్లో సౌదీ అరేబియా, ఇజ్రాయెల్ ఉన్నాయి. మొదటి 10 స్థానాల్లో ఫస్ట్ ప్లేస్లో అమెరికా, సెకండ్ ప్లేస్లో చైనా, థర్డ్ ప్లేస్లో రష్యా, ఫోర్త్ ప్లేస్లో యూకే, ఫిఫ్త్ ప్లేస్లో జర్మనీ, సిక్స్త్ ప్లేస్లో సౌత్ కొరియా, దక్షిణ కొరియా, సెవెంత్ ప్లేస్లో ఫ్రాన్స్, ఎయిత్ ప్లేస్లో జపాన్, నైన్త్ ప్లేస్లో సౌదీ, 10th ప్లేస్లో ఇజ్రాయెల్ ఉంది. ఇక్కడ జీడిపికును ర్యాంకులకి సంబంధం లేదు. కొన్ని దేశాలకు జీడిపి ఎక్కువ ఉన్నా కూడా అవి జాబితాలో కొంచెం వెనకున్నాయి. జర్మనీ లేదంటే ఇలాంటివి. రష్యా జీడిపి చాలా తక్కువగా ఉన్న థర్డ్ ప్లేస్లో ఉంది. వీళ్ళు ర్యాంకులు ప్రకటించడానికి మొత్తం 5 అంశాలు పరిగణలోకి తీసుకున్నారు. ఒకటి, శక్తివంతమైన నాయకత్వం. ఆ దేశానికి శక్తివంతమైన నాయకత్వం ఉందా లేదా, ఆ దేశ నాయకుడి శక్తి సామర్థ్యాలు, ఆ దేశ ప్రపంచంలో ఆ దేశం యొక్క ఆర్థికంగా ఆ దేశం చూపించే ప్రభావం, రాజకీయ ప్రభావం, ఆ దేశానికి ఉన్న అంతర్జాతీయ కూటములు, ఆ దేశానికి ఉన్న మిలిటరీ సామర్థ్యం, వీటన్నిటినీ కూడా ఈ 5 అంశాలను పరిగణలోకి తీసుకుని ఈ పవర్ఫుల్ జాబితాను రూపొందించారు. ఈ టాప్ 10 జాబితాలో మన దేశం లేదు. చాలామంది వీరభక్తులు, దేశభక్తులు ఏమనుకుంటారంటే భారతదేశం టాప్ 5లో ఉంటుంది, లేదంటే టాప్ 10లో ఉంటుంది, అసలు భారతదేశమే అమెరికా, రష్యా, చైనాల తర్వాత భారతదేశం ఉంటుందని భావిస్తూ ఉంటారు. కానీ వాస్తవ పరిస్థితి అయితే అలాగా లేదు. ఈ పత్రిక ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం మన జీడిపి 2024లో 3.8 ట్రిలియన్ డాలర్లు ఉంది. జీడిపి పరంగా చూసుకుంటే పర్లేదు, బాగానే ఉంది. France, Russia, UK, United Kingdom, Britain కంటే కూడా ఎక్కువే జీడిపి. అయితే మిగతా అంశాల్లో మనం వెనకబడిపోవటం మూలంగా ఈ జాబితాలో చోటు దొరకల. విశ్వగురువు అని మనకు మనం జబ్బలు జరుచుకోవటమే కానీ సౌదీ అరేబియా, ఇజ్రాయెల్ లాంటి దేశాల కంటే కూడా మనం వెనకున్నామని ఈ జాబితాను చూస్తే అర్థమవుతుంది.
Like, share and subscribe to Rajaneethi channel.